మార్కెట్ ధరలు అంటే వరంగల్, ఖమ్మం గురించి తెలియపరుస్తున్నాం. అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించినటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా కొత్త కొత్త రైతులతోటి మనము తెలుసుకునే పనిలోనైతే ఉన్నాం, తెలియజెప్పే పనిలోనైతే ఉన్నాం. ఈ రోజు కూడా 27 డిసెంబర్ 24 అదేవిధంగా ఇలా శుక్రవారం సంబంధించినటువంటి మార్కెట్ కు సంబంధించిన వివరాలను కూడా తెలియపరుస్తాము. నిన్న మొన్న అంటే క్రిస్మస్, అదేవిధంగా బాక్సింగ్ డే సందర్భంగా కూడా వ్యవసాయ మార్కెట్ కు 2 రోజులు సెలవులు అయితే రావడం జరిగింది. సో ఇవాళ కూడా మంచి కంటెంట్ తోనైతే అసలు ఇక్కడ ఎంత ధర ఉందని కూడా చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగా మన ఛానల్ చాలా మంది వీక్షిస్తున్నారు, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం లేదు. తప్పకుండా ఇంకెవరైనా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరే అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు లైక్ చేసినట్లయితే ఈ యొక్క వీడియో చాలా మంది రైతులకు చేరవేయబడుతుంది. అదేవిధంగా తప్పనిసరిగా ఈ యొక్క లైవ్ ను మన తోటి రైతులందరూ కూడా షేర్ చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రోజు వరంగల్ వ్యవసాయ మార్కెట్ కు సంబంధించి పత్తి జెండా పాట ఎంత పడడం జరిగిందంటే 6,975 రూపాయలుగానైతే క్వింటాలకు పలకడం జరిగింది. 6,700 నుంచి కూడా 800 వరకు 900 వరకు కూడా ధరను పలకడం జరిగింది. అంటే దాన్ని కూడా కొనుగోలు చేస్తున్నారు రైతులంతా కూడా పత్తిని అమ్ముకుంటున్న పరిస్థితి కనబడుతా ఉంది. అదేవిధంగా తేజ మిర్చి ఇప్పుడు మార్కెట్లోకి అయితే కొత్త మాల్, కొత్త సరుకు అయితే రావడం జరుగుతుంది. అది కూడా గరిష్టంగా 16,016 రూపాయలుగానైతే మనకు పలకడం జరిగింది. మాక్సిమం గానైతే 15,500 రకాన్ని బట్టి క్వాలిటీని బట్టి కూడా కొనుగోలు చేస్తున్నారు. అదేవిధంగా 341 కూడా మనకు మార్కెట్లోకి కొత్తది రావడం జరిగిందని, అది కూడా 14,000 వరకు అయితే ధర ఉంది. ఓకే, పచ్చి పల్లికాయ కూడా వచ్చింది. పచ్చి అది కూడా క్వింటాలకు 5,200 వరకు అయితే ఉంది. సూకా పల్లికాయ కూడా మనకు 6,200 వరకు ఉంది. అంటే 6,000, 5,900 కూడా కొనుగోలు చేస్తున్నారు. అదే పచ్చి పల్లికాయ అయితే మనం గరిష్టంగా క్వింటాలకు 5,200 రూపాయలు ఉందని చెప్పుకున్నాం కదా, అది కూడా యాజ్ అండ్ అవరేజ్ అయితే 5,000 వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. అదేవిధంగా మొక్కజొన్నల విషయానికి వచ్చినట్లయితే మనకు 2,490 రూపాయలుగానైతే ఉంది. అది కూడా మాక్సిమం చాలా మంది ఊర్లలో కూడా ఇదే రేటు కూడా కొనుగోలు చేస్తున్నారు. కొంచెం అటు ఇటు ఛార్జీలు పోను మనకు 2,300 వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. ఇక్కడ కూడా మన మార్కెట్లో కూడా 2,300 వరకు కూడా ధరలు అయితే పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా చాలా మంది రైతులంతా కూడా మిర్చిని ఏసీలలో పెట్టుకోవడం జరిగింది. ఏసీ మిర్చి రకానికి వచ్చినట్లయితే గరిష్టంగానైతే అది జెండా పాట మనకు 15,500 వరకు అయితే పాడడం జరిగింది. మాక్సిమం చాలా మందికి కూడా 15,500 రేట్లు పడ్డాయి. ఎప్పుడో ఎవరికో కొంతమందికి 14,000, 15,300 అట్లా కూడా పడ్డట్టుగానైతే మనకు మన మిత్రుల ద్వారా మార్కెట్ నుంచి సమాచారం అయితే తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా ఏసీ 341 విషయానికి వచ్చినట్లయితే గరిష్టంగా 14,500 వరకు అయితే ధరలు అయితే రావడం జరిగింది. అది కూడా 14,000, 14,200, 14,300 వరకు కూడా మంచిగా గట్టిగా సరుకున్నట్టయితే 14,500 హై రేట్ కూడా పడ్డ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వండర్ హార్డ్ రకానికి వచ్చినట్లయితే అంటే దాన్ని వన్ రాడ్ అంటాం మనము, అది కూడా గరిష్టంగా 13,300 వరకు అయితే మనకు ధర పలకడం జరిగింది. అది కూడా యాజ్ అండ్ యావరేజ్ అయితే 13,000 వరకు అయితే గంపగుత్తు అయితే వాళ్ళు కొనుగోలు చేస్తున్నారు. అదేవిధంగా దీపిక మీడియం రకానికి వచ్చినట్లయితే అది కూడా గరిష్టంగా 13,000 వరకు రకానికి అయితే ఉంది. ఇది ఏసీ రకము. ఇది కూడా మాక్సిమం 12,800, 900 అట్లా దాన్ని బట్టి కొనుగోలు చేస్తున్నారు. సో ఇది అంటే వ్యవసాయ మార్కెట్ సంబంధించి కొన్ని రకాల వాటి గురించి. అదేవిధంగా మనం ఖమ్మం గురించి చూద్దాం. ఖమ్మం రైతులు ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఉంటాయి. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఖమ్మంలో పత్తి ధర 7,100 గరిష్టంగానైతే ఉంది. అది కూడా మాక్సిమం గానైతే 6900 వరకు అయితే చాలా మంది రైతులకు పడుతున్నాయి. సో మన అంటే వరంగల్ కన్నా కొంచెం రేట్ అయితే ఎక్కువ ఉంది. గత 10 రోజుల నుంచి కూడా 7100 మనకు పడతా ఉంది హై రేటు, అంటే జెండా పడ్డ అది ఆల్రెడీ మనం చూస్తా ఉన్నాం. సో కొత్త మిర్చి కూడా మనకు ఖమ్మం మార్కెట్కి వస్తున్నాయి. గత 20 రోజుల నుంచి ఖమ్మంకు కొత్త మిర్చి వస్తుంది మనకన్నా ముందు. సో గరిష్టంగా కూడా 16,011 యాజ్ అన్ ఎవరేజ్ అయితే 15,500 నుంచి చాలా మంది రైతులకు పడుతుంది. ఆ క్వాలిటీని బట్టి కొత్త సరుకు కదా, కొంచెం అటు ఇటు అయినా కూడా 15,800 వరకు నుంచి కూడా పడుతుందని కూడా మనకు ఖమ్మం నుంచి ఒక మిత్రుడు అయితే చెప్పడం జరిగింది. ఏసీ మిర్చి ధర కూడా మనకు దాదాపుగా 16,000 వరకు ఉంది. ఇది కూడా చాలా మందికి ఇదే రేటు పడుతుంది అని కూడా చాలా మంది చెప్తున్నారు. సో చాలా మంది రైతులకు ఈ యొక్క వీడియోనైతే మంచిగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. అదేవిధంగా ఇలాంటి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ కోసం మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. మనం ఏదో కాదు, చాలా మంది మనం కంపల్సరీగా మార్కెట్ సంబంధించిన అధికారులకు ఫోన్ చేసి వారి నుంచి డాటా సేకరించి మనము ప్రతి ఒక్క వివరాలను కూడా తెలియపరుస్తాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా మిగతా రైతులకు షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ లైవ్ కంప్లీట్ అయ్యే వరకు ఎవరో కొంతమంది సబ్స్క్రైబ్ అవ్వకుండా సబ్స్క్రైబ్ అండి. మళ్ళొకసారి చెప్తున్నాం, లైక్ చేయడం మర్చిపోదు. లైక్ చేసిన దగ్గరే 10 మంది రైతులకు కూడా షేర్ చేయబడుతుంది. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరింత మంచి సమాచారంతో మళ్ళీ ఇంకొక రోజు కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే. చూస్తూనే ఉండండి Evusam TV. Thank you so much.